బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్ కావ్య తాజాగా ఓ టాక్ షోలో సందడి చేసింది. ఆహాలో ప్రసారమవుతున్న కాకమ్మ కథలు సీజన్ 2 ఫస్ట్ ఎపిసోడ్కి గెస్ట్గా వచ్చింది దీపిక. ఈ సందర్భంగా తన లైఫ్లో జరిగిన పలు విషయాలతో సహా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకొచ్చింది. ఇక ఈ ఎపిసోడ్కి దీపికతో పాటు చెఫ్ సంజయ్ కూడా వచ్చారు. వీళ్ళిద్దరినీ హోస్ట్ తేజస్వి మదివాడ ఫన్నీ క్వశ్చన్స్ అడిగింది. వీటికి అంతే ఫన్నీగా ఆన్సర్లు ఇచ్చారు. ఇక ఈ టాక్ షోలో భాగంగా కాకమ్మ జోష్యం అనే రౌండ్ ఉంది. ఇందులో భాగంగా దీపిక భవిష్యత్తులో ఏ స్థాయికి వెళ్తుందో చెప్తానంటూ తేజు అంది. దీనికి అవునా, అలా అయితే నేను భవిష్యత్తులో దీపికా పదుకొనే అయిపోవాలి అంటూ సరదాగా అంది. ఇక దీపిక ఫ్యూచర్లో సౌందర్య రేంజ్కి వెళ్ళిపోతుందంటూ తేజు చెప్పుకొచ్చింది. అసలు దీపిక కట్టుబొట్టు, యాక్టింగ్ ఇలా అన్నీ సౌందర్య గారిలానే ఉంటాయంటూ తేజు అంది. ఈ మాటలకి ఉప్పొంగిపోయింది దీపిక. అవునా, అలా అయితే నా నెక్స్ట్ మూవీ వెంకటేష్ గారితోనే సైన్ చేస్తా అంటూ దీపిక సరదాగా ఉంది. లేదు, నువ్వు నిజంగానే ఆ స్థాయికి వెళ్తావు, వెళ్ళాలని కోరుకుంటున్నా అంటూ చెప్పుకొచ్చింది తేజు. ఇక నీ లైఫ్లో నీకు బాధగా అనిపించిన విషయం ఏంటి అని దీపికని అడిగింది తేజు. దీనికి కాస్త ఎమోషనల్ అయ్యింది కావ్య. నేను యాక్టర్ అవుతాననేసరికి నా ఫ్యామిలీ నుంచి నాకు సపోర్ట్ రాలేదు. ఒకవేళ నా ఫ్యామిలీ కాస్త మోటివేట్ చేసుంటే నేను అనుకున్న విషయంలో ఇంకా గొప్పగా చేసేదాన్నేమో. అది ఒకటే నాకు చిన్న బాధ అంటూ దీపిక ఎమోషనల్ అయింది. ఇక ఇదే ఇంటర్వ్యూలో నీ క్రష్ ఎవరని అడిగితే విజయ్ దేవరకొండ అంటూ ఆన్సర్ ఇచ్చింది దీపిక. అలానే నీ అంత కాకపోయినా కనీసం నీలా యాక్ట్ చేస్తే బాగుంటుంది అని ఏ హీరోయిన్ చూస్తే అనిపిస్తుంది అని అడిగితే రష్మిక మందన అని సమాధానం ఇచ్చింది. ఇలా ఇంటర్వ్యూ మొత్తం ఫన్నీగా సాగింది. ఇక కెరీర్ విషయానికి వస్తే దీపిక ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్తో పాటు ఆహాలో చెఫ్ మంత్ర ప్రాజెక్ట్ కే డ్యాన్స్ ఐకాన్ 2 షోలో చేస్తుంది. త్వరలోనే బిగ్ బాస్లో కూడా దీపిక ఎంట్రీ ఇచ్చే ఛాన్సులు ఎక్కువగానే ఉన్నాయి.